కాళేశ్వరం మొన్న మనం చెప్పుకున్నాం. కేసీఆర్ బహిరంగ సభ రోజు బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో ఎలకతుర్తిలో నిర్వహిస్తున్న బహిరంగ సభ లోపు కాళేశ్వరంకు సంబంధించి ఏదో ఒకటి జరిగే అవకాశం ఉందని మొన్ననే చెప్పినాం. అయితే ఆ నోటీసులు కేసీఆర్కో హరీష్ రావుకో ఆ నోటీసులు పోతాయి, వాళ్ళను విచారణ పేరుతో పిలిచి కొంత ఇబ్బంది, ఆ బహిరంగ సభను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తారనేది మనం ఎక్స్పెక్ట్ చేసినాము. కానీ ఆ కేసీఆర్ను కావచ్చు హరీష్ రావును కావచ్చు ఏమనకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంబడి పడ్డారు. ఫస్ట్ కాళేశ్వరం సంబంధించినటువంటి అధికారులు ఎంబడి పడితే ఇక కాళేశ్వరం నెక్స్ట్ హై లెవెల్ పోవచ్చు. కింద ఉన్నటువంటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరి వాళ్ళ ఎవిడెన్స్ తీసి వాళ్ళను జైలుకు పంపించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ చూడొచ్చు మనం, కాళేశ్వరం ఈఎన్సి కళ్ళు చెదిరే ఆస్తి అట. ఇగో ఈయన భూక్యా హరిరామ్, ఈయన ఈఎన్సీగా పనిచేసిండు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి. మరి ఆయన ఏం చేసిండు? హరిరామ్ ఇల్లు సహా 14 చోట్ల నిన్న ఏసీబీ రైడ్స్ జరిగినాయి. ఆ ఏసీబీ రైడ్స్ 14 చోట్ల, ఒక చోట రెండు చోట్ల కాదు, 14 చోట్ల ఏసీబీ రైడ్స్ జరిగితే అక్కడ విస్తుపోయేటువంటి నిజాలు బయటపడ్డాయి, కళ్ళు చెదిరే సంఘటనలు బయటపడ్డాయి. ఒక ఈఎన్సి అధికారి ఆయన వందల కోట్ల ఆస్తి, భూములు, ఎకరాల ఎకరాల కొద్ది భూములు బయటపడ్డాయి ఈ హరిరామ్ నాయక్ సంబంధించి, భూక్యా హరిరామ్ నాయక్. మరి దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. మర్కుక్ 28 ఎకరాల వ్యవసాయ భూమి, సిద్దిపేట మర్కుక్ అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర ఉంటుంది. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండు, ఈయన అధికారిగా ఉండు కాబట్టి ఇద్దరు ఈయన దగ్గర భూమిని పక్కన 28 ఎకరాలు అయితే రాసుకో, కాళేశ్వరం అయితే ఇట్లా వేయి అని చెప్పి పెద్ద ఆయన చెప్పినట్టు కాబట్టి కేసీఆర్ ఫామ్ హౌస్ పక్కనే ఈ హరిరామ్కి మర్కుక్ మండలమే వస్తుంది. అది కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ మర్కుక్ మండలమే, సిద్దిపేట జిల్లా గజ్వేల్ దగ్గర మర్కుక్ మండలమే. ఈ హరిరామ్, భూక్య హరిరామ్ ఈఎన్సీ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మర్కుక్లో 28 ఎకరాలు కొనడాట. మరి మర్కుక్కు హరిరామ్కే సంబంధం లేదు. అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ పక్కనే కొన్నాడు కాబట్టి కేసీఆర్ హస్తమే ఉంది, కేసీఆరే ఇప్పించిండు అనేటువంటిది చర్చ జరుగుతూ ఉంది. కేసీఆర్ దీని వెనుక ఉన్నాడు. అరే కాళేశ్వరంలో కేసీఆర్కు ఈ అధికారి సపోర్ట్ చేయాలి, ఆ అధికారికి మర్కుకులో 28 ఎకరాలు కేసీఆరే కొనిచ్చిండు. మరి దీంట్లో నిజ నిజాలు ఏంటి? నిజంగానే కొనిచ్చిండా? ఈ 28 ఎకరాలు కేసీఆర్ హరిరామ్కు కొనిస్తే ఈ హరిరామ్ కేసీఆర్కు మరి ఏ రకంగా ఉపయోగపడ్డాడు అనేటువంటి చర్చ కూడా బయటకు వస్తూ ఉంది. ఇంకేమున్నాయి చూద్దాం. బొమ్మల రామారంలో 6 ఎకరాల మామిడి తోట, యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారంలో 6 ఎకరాల మామిడి తోట ఉంది. హైదరాబాద్లో విల్లాలు ఉన్నాయట, ఫ్లాట్లు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు, ఇండ్లు కూడా ఉన్నాయట.
ఏపీ రాజధాని అమరావతిలో వాణిజ్య స్థలం ఉంది. ఇక్కడ కాదు, తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా సారుకు ఉందట. Bhukya Hariram arrest, judicial remand. Kaleshwaram నిర్మాణంలో ఈఎన్సీది కీలక పాత్ర. ఆయన ఆధ్వర్యంలో 48,665 కోట్లు పనులు జరిగినాయట. 48,665 కోట్లు పనులు జరిగితే మరి దాంట్లో ఎంత స్కామ్ చేస్తే ఇక్కడ ఏపీ అమరావతిలో ఇల్లు వచ్చింది, ప్లేస్ వచ్చింది, హైదరాబాద్లో ఇల్లు, విల్లాలు, ప్లాట్స్, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, బొమ్మరామంలో 6 ఎకరాలు, మర్కుక్లో 28 ఎకరాలు. అంటే ఎంత స్కామ్ చేసి ఉంటాడు, కేసీఆర్కి ఎంత ఉపయోగపడి ఉంటాడు అనేది దీని మీద మనకు తెలుస్తుంది. ఈ ఒక్క బుక్యా హరిరామే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం డొల్లా. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసినటువంటి ప్రభుత్వ అధికారులను పట్టుకొని వాళ్ళను విచారిస్తే రోజు ఒక కుంభకోణం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అధికారులందరినీ ప్రశ్నించిన తర్వాత ఇక అసలు దొంగలు బయటపడే అవకాశం ఉంటుంది. అసలు దొంగలు కూడా వాళ్ళు జైలుకు పోవచ్చు దీని మీద కరెక్ట్ విచారణ చేస్తే. మరి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఎందుకు విచారణ చేస్తలేడు, ఎందుకు చేస్తలేడు అనేటువంటి విషయం జనాల్లో చర్చ జరుగుతున్నప్పటికీ రేవంత్ రెడ్డి ఆచితూచి తీస్తున్నాడు. వితౌట్ ఎవిడెన్స్ కేసీఆర్ను ఇంకెవరినైనా అరెస్ట్ చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది, దానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, చాలా తెలివిగా కేసీఆర్ వైపు పోకుండా, హరీష్ రావు వైపు పోకుండా కింద అధికారులను ఒక్కొక్కళ్ళు బలి చేసుకుంటూ బలి చేసుకుంటూ వచ్చిన తర్వాత జనాలు అందరూ నమ్ముతారు కాళేశ్వరంలో ఖచ్చితంగా అవినీతి జరిగింది అనేది. అప్పుడు కేసీఆర్ని అరెస్ట్ చేసినా ఇంకొన్ని అరెస్ట్ చేసినా పెద్ద ఇబ్బంది ఉండదు, ఆందోళనలు జరగవు అనేటువంటిది ఈ రేవంత్ రెడ్డి ఆలోచన వెనుకున్నటువంటి సత్యం. ఏదేమైనా ఈ 27 బహిరంగ సభ ఈ రోజునే ఇది బయటకు వచ్చింది, నిన్న జరిగింది కాబట్టి ఇలా పేపర్లో మొత్తం అదే. ఇంకా కూడా వస్తుంది. కేసీఆర్ బహిరంగ సభ ఒకసారి జరుగుతుంది కదా ఈ రోజు. ఆ జరిగే తరుణంలో రేపు పొద్దున పేపర్లలో హైలైట్ రాకుండా ప్రభుత్వం, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి ఇంకొక ప్రోగ్రామ్ ఏదో ఆల్టర్నేట్ ఆలోచించే ఉంటారు. ఎందుకు బహిరంగ సభ మొత్తం హైలైట్ అయితే రేవంత్ రెడ్డికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మీటింగ్ ఇక్కడ జరుగుతుంటుంది, దీనికి ఇక్కడ ఇంకొకటి ఆల్టర్నేట్ ప్రోగ్రామ్ చేస్తారు. అంటే మీడియాలో ఇదెంత వచ్చిందో 10 లక్షల మంది వస్తారని చెప్పి అనుకుంటున్నారు, 4-5 లక్షల మంది వచ్చినా సక్సెస్ అయినట్టే. మరి ఆ ప్రోగ్రామ్కి ఎంత వచ్చిందో, ప్లస్ వచ్చిందో, ఇంకొకటి ఏదో ఒకటి మీటింగ్ పెట్టి దానికి కూడా సక్సెస్ చేసే అవకాశం అంటే మీడియాలో చూపిస్తారు అన్నట్టు. కేసీఆర్ బహిరంగ సభ కంటే గొప్పగా జరిగింది కాంగ్రెస్ వాళ్ళది, రేవంత్ రెడ్డి అనేది ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తారు. అంటే ఎత్తుకు పై ఎత్తులు.